కావాలంటే పెళ్లి చేసుకో, సెటిల్ చేస్తా అని చెప్పు. ఏ టెంపుల్ రా ఇది? టెంపుల్ నేమ్ చెప్పమ్మా. హలో ఫ్రెండ్స్, మునేకల్లో టెంపుల్ కాడికి వచ్చేసాము. ఈ టెంపుల్ నేమ్ అయితే ఇప్పుడే మీకు చెప్పేస్తాను అనమాట. చూస్తారు కదా ఎక్కడ ఏం టెంపుల్. ఓకే, నా ఫ్రెండ్ నారాయణ రెడ్డి బర్త్డే కోసం వచ్చేసాము. ఈయన నారాయణ రెడ్డి అంటే. ఓకే, మునేకల్ల లేఅవుట్లో టెంపుల్ దగ్గరికి వచ్చేసాం ఫ్రెండ్స్. రిస్ట్రిక్షన్స్ పెట్టారు. శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వేస లక్ష్మీనారాయణ స్వామి సేవా ట్రస్ట్ అని పెట్టారు. ఇక్కడైతే పెద్ద టెంపులే ఉంది, పెద్దగా ఉంది, బాగుంది. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా. మా ఫ్రెండ్ అయితే చూపిస్తా ఉన్నాడు. ఇక్కడ చెప్పల్స్ పెట్టుకొని ఆల్రెడీ ఇక్కడ ఫోన్పే ఉంటుందంట. టూ రూపీస్ అంటారు. రావట్లేదు రారా తంబి, రావట్లేదు రారా, తినేసి వస్తున్నావు ఏంట మేడం. శ్రీ లక్ష్మీనారాయణ స్వామి టెంపుల్కి వచ్చేస్తాము. ఇక్కడైతే పర్చేస్ ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. పొద్దు పొద్దున్న టెంపుల్కి వచ్చేస్తాం ఫ్రెండ్స్. నిజంగా వీనితో పాటు వచ్చినందుకు నాకైతే ఒక మంచిదే జరిగింది అనుకోవాలి. చాలా బాగుంది టెంపుల్, ఎక్సలెంట్గా ఉంది. Sorry madam. Hi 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 bye bye bye. ఇక్కడైతే కౌంటర్ తీసుకో అన్నా.